Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ghatkesar మున్సిపాలిటీ kondapur విలేజ్ లో ఉన్నామండి. సో ఇక్కడ ఎందుకు ఉన్నామంటే ఇక్కడ మనకి open plots అనేవి సేల్ కి వచ్చాయి. ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థం అవుతుంది. అండ్ ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ట్వంటీ లాక్స్ అండి. అండ్ ఇది H M D A and RERA approved project. So మనం చుట్టుపక్కల మొత్తం చూసుకుంటే మొత్తం మనకి డెవలప్మెంట్ అనేది చేసేసారు. లొకేషన్ చూసుకుంటున్నట్లయితే uppal రింగ్ రోడ్ నుంచి మనకి జస్ట్ ఎయిటీన్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే వరంగల్ highway నుంచి మనకి టూ కిలోమీటర్స్ వస్తుంది. kondapur విలేజ్ నుంచి వన్ కిలోమీటర్ వస్తుంది. మనకి ఫేమస్ అయిన ghatkesar అక్కడ నుంచి జస్ట్ మనకి బస్ స్టాండ్ నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. డెవలప్మెంట్ చూసుకుంటున్నట్లయితే మనకి ట్రీస్ పెట్టారండి. అండ్ మనకి బ్లాక్ టాప్ రోడ్ పెట్టారు. అండ్ మనకి రోడ్ ఫీట్ చూసుకుంటున్నట్లయితే thirty, forty and hundred feet road అనేది ఉంది. అండ్ మనకి ఎలక్ట్రిసిటీ కూడా ఉంది అండి. So water tank, everything amenities అనేటివి అంతా పెట్టేశారు. చాలా మంచి ప్రాపర్టీ అని కూడా చెప్పవచ్చు. సరౌండింగ్స్ డెవలప్మెంట్ చూసుకుంటున్నట్లయితే aiims hospital and మనకి ఆరోరా ఇంజనీరింగ్ కాలేజ్, మనకి శ్రీ చైతన్య కాలేజ్ అండ్ మనకి విజ్ఞాని కాలేజ్, ఇలాగే డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇవన్నీ కూడా నియర్ లో ఉన్నాయి. అలాగే O R R exit number nine just మనకి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. అండ్ మనకి infosys క్యాంపస్ చూసుకుంటే సిక్స్ కిలోమీటర్స్. ఓఆర్ఆర్ ఎక్కినట్లయితే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే మనకి గచ్చిబౌలి అండ్ హైటెక్ సిటీకి వెళ్ళొచ్చు. ఒకవేళ మనం ఈ ప్రాజెక్ట్ లో ప్లాట్ కొన్నట్లయితే సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి kondapur విలేజ్ లో జస్ట్ వన్ కిలోమీటర్ వస్తుందండి. అండ్ మనకి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ లో కన్స్ట్రక్షన్ చేసుకునే విధంలాగా కూడా ఉంది. ఇప్పుడు ఈ ghatkesar మాస్టర్ ప్లాన్ చూసుకుంటున్నట్లయితే మనకి ప్రపోజల్ వన్ ఫిఫ్టీ రోడ్ అనేది ఉంది అండి. సో ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే మనకి kondapur విలేజ్ నుంచి భువనగిరికి వెళ్ళే రూట్ లో. అండ్ దీంట్లో మనకి స్పెషాలిటీ ఏంటి అంటే మన venture కి ఆనుకొని ఈ ప్రపోజల్ రోడ్ అనేది ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి kondapur నుంచి keesara రోడ్ కి వెళ్ళే రూట్ లో నుంచి మనకి టూ కిలోమీటర్స్ వస్తుందండి. అండ్ ఇక్కడ నుంచి మనకి keesara చూసుకుంటున్నట్లయితే municipality Keesara municipality five kilometres. Surroundings మొత్తం చూసుకున్నట్లయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. వాటర్ ట్యాంక్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఓవరాల్ గా డీటెయిల్స్ మొత్తం చూసారు కదా. అయితే ఇక్కడ మనకి మొత్తం డెవలప్మెంట్ అనేదండి. అండ్ ఇది క్లియర్ టైటిల్ తో మనకి ఇంత మంచి open plots అనేటివి ఇస్తున్నారు. రానున్న రోజులు అంటే ఇంకొక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ లో మనం కన్స్ట్రక్షన్ చేసుకునే విధంలా ఉంది. అండ్ డీటెయిల్స్ మొత్తం చెప్పేసాను ఆల్రెడీ, మొత్తం వీడియో చూసేసారు కదా. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో ప్రైస్ చెప్తున్నాను కదా, మనకి స్టార్టింగ్ వచ్చి ట్వంటీ లాక్స్ నుంచి అవైలబుల్ లో ఉన్నాయి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. Please do subscribe. Thank you.